హాయ్ ఎవ్రీవన్, తెలంగాణలో హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి అంటే హెచ్డబ్ల్యూ సంబంధించి మరి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో నోటిఫికేషన్ విడుదలైంది. రెండు సంవత్సరాల తర్వాత అంటే దాదాపు సంవత్సరంన్నర తర్వాత రెండు వేల ఇరవై నాలుగు అంటే గత సంవత్సరం మరి జూన్ ఇరవై నాలుగు నుంచి జూన్ ఇరవై తొమ్మిది వరకు ఆన్లైన్లో పరీక్ష జరిగిన విషయం తెలిసిందే. మొత్తానికి ఐదు వందల ఎనభై ఒక్క పోస్టులకు సంబంధించి హాస్టల్ వెల్ఫేర్ గ్రేడ్ వన్ సంబంధించి, గ్రేడ్ టూ సంబంధించి మరి మొత్తం ఐదు వందల ఎనభై ఒక్క పోస్టుకు సంబంధించి దాదాపు ఒక లక్ష నలభై ఐదు వేల మంది అభ్యర్థులు అప్లై చేస్తే, అంటే ఏడు జోన్ల వారీగా అప్లై చేస్తే మరి ఎగ్జామ్ సంబంధించి మొత్తానికి దాదాపు ఎనభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు మంది ఎనభై రెండు వేల ఎనిమిది వందల డె ఎనిమిది వందల డెబ్బై మూడు మంది ఎగ్జామ్స్ అటెండ్ కావడం జరిగింది. మరి సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కూడా మరి ఈ సంవత్సరం గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చూస్తే సెప్టెంబర్లో దీనికి సంబంధించిన జిఆర్ఎల్ కూడా ఇవ్వడం జరిగింది సెప్టెంబర్ ఇరవై తేదీన. మరి సంబంధించి ఫైనల్కితో పాటు జిఆర్ఎల్ కూడా పెట్టడం జరిగింది. మరి వెరిఫికేషన్ కూడా నవంబర్లో వెరిఫికేషన్ వన్ ఇస్ట్ టూ సంబంధించి జనరల్ కావచ్చు, మరి పిహెచ్ సంబంధించి వన్ ఇస్ట్ ఫైవ్ సంబంధించి నవంబర్లో దీనికి సంబంధించిన వెరిఫికేషన్ కూడా ప్రాసెస్ పూర్తయింది నవంబర్ పద్నాలుగు నుండి ముప్పై వరకు. అలాగే మరి డిసెంబర్లో కూడా కొన్ని రకాల వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఫస్ట్ వీక్ లోపే అంటే వెరిఫికేషన్ పూర్తయింది. మరి ఇప్పటివరకు కూడా దాదాపు రెండు నెలలు అవుతుందా ఇంతవరకు మరి వన్ ఇస్ట్ వన్ సంబంధించి హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి ఫలితాలు విడుదల కాలేదు. మరి ఇందుకు సంబంధించిన పోస్టుల ఫలితాల కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. దాదాపు ఐదు వందల ఎనభై ఒక్క పోస్టులకు సంబంధించి దాదాపు మరి వెయ్యి నుంచి పదిహేను వందల మంది అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించిన వన్ ఇస్ట్ టూకు వెళ్ళిన అభ్యర్థులతో పాటు మరి పిహెచ్ సంబంధించి వన్ ఇస్ట్ ఫైవ్ సంబంధించిన అభ్యర్థులు కూడా దీనికి సంబంధించిన ఫలితాల కోసం విడుదల చేస్తున్నారు. మరి టీఎస్పీఎస్సీ వారు పెండింగ్లో ఉన్న group one, group two, group three ఇంకా కీ సంబంధించి ప్రస్తుతం ప్రాసెస్లో ఉంది కాబట్టి ఇందుకు సంబంధించిన పోస్టులు ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి త్వరగా ఫలితాలు ఇప్పటికే వచ్చేది, కానీ ఆలస్యం జరుగుతుంది. కొన్ని రకాల కేసుల వల్ల గతంలో మరి పెండింగ్లో పెట్టారు. మరి దాదాపు గత వారంలో ఇవ్వ ఇవ్వాల్సినప్పటికీ ఇంతవరకు మరి ఫలితాలు రాలేదు. ఖచ్చితంగా మరి ఈ నెలాఖరులో అయినా ఫలితాలు సంబంధించి ఖచ్చితంగా టీఎస్పీఎస్సీ వారు విడుదల చేసే అవకాశం ఉంది. ఫలితాలు కూడా త్వరగా విడుదల చేసి ఖచ్చితంగా అభ్యర్థులకు అయితే పోస్టింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తక్కువ పోస్టులు కాబట్టి ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులకు ఇస్తే మన స్కూల్ అసిస్టెంట్ సంబంధించి కావచ్చు, మరి ఎడ్జిటి సంబంధించి కావచ్చు, డిఎస్సి రాసిన అభ్యర్థులు కొందరికి ఇందులో హాస్టల్ వెల్ఫేర్ ఆల్రెడీ వెరిఫికేషన్ కావచ్చు, కొందరు జాబ్ ఇస్తున్న వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులకు కూడా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి త్వరగా ఫలితాలు ఇచ్చి మరి అభ్యర్థులకు పోస్టింగ్ కూడా వివిధ డిపార్ట్మెంట్లు ఎస్సీ వెల్ఫేర్ కావచ్చు, ఎస్టీ వెల్ఫేర్ కావచ్చు, ఇలా బీసీ వెల్ఫేర్ రకరకాల మూడు రకాలు ఉన్నాయి కాబట్టి గతంలో టూ థౌజండ్ ఎయిటీన్లో నోటిఫికేషన్ సెవెంటీన్ ఎయిట్ సంబంధించి పడ్డప్పుడు ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ మాత్రమే పడ్డది. B C welfare, S T welfare, S C welfare అప్పుడు లేదు. ఇప్పుడు మాత్రం మరి అందుకు సంబంధించి హాస్టల్ వెల్ఫేర్లో ఎస్సీ వెల్ఫేర్, ఎస్టీ, బీసీ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో ఈసారి హారిజంటల్తో పాటు కొన్ని రకాల పోస్టుల్లో మరి ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ సంబంధించి మేల్కి సంబంధించి సపరేట్ పోస్టులు, ఫీమేల్ సంబంధించి సపరేట్ పోస్టులు ఇచ్చారు. కొన్ని జనరల్గా ఇచ్చారు. దానివల్ల కొన్ని పోస్టులకు కేవలం మేల్ సంబంధించి పోటీ పడ్డారు, కొన్ని పోస్టులకు కేవలం ఫీమేల్కి, కొన్ని పోస్టులు మొత్తం జనరల్గా ఇచ్చారు. మనకి సంబంధించి మన క్వాలిఫికేషన్ కూడా గతంలో చూసాం. బీఎడ్ సంబంధించి క్వాలిఫికేషన్ ఉండడం, మరి అభ్యర్థులు కూడా ప్రి చాలా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాయడం జరిగింది. మరి ఫలితాలు కూడా సంబంధించి వన్ ఇస్ట్ వన్ త్వరగా ఇచ్చి పోస్టింగ్ కూడా త్వరగా అభ్యర్థులకు ఇస్తే ఖచ్చితంగా మన డిఎస్సి సంబంధించి మిస్ అయిన వరకు ఇందులో న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా టీఎస్పీఎస్సీ వారు ఈ వారంలోపు ఫలితాలు విడుదల చేయాలని అయితే అభ్యర్థులు కోరుతున్నారు. మరి ఇందుకు సంబంధించిన అప్డేట్ కూడా మనకు త్వరలోనే వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. సో ఇది friends latest update. Thank you.